సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, యథావిధిగా బార్ అసోసియేషన్ నిజామాబాద్ బార్ అసోసియేషన్కు ఎన్నికలు మార్చిలో నిర్వహించాల్సి ఉంది. దానికి అనుగుణంగా bar council of Telangana state వాళ్ళకు సర్క్యులర్ షెడ్యూల్ ఇచ్చి ఎలక్షన్ కండక్ట్ చేయమని ప్రస్తుతం ఉన్న బాడీకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం జరపనందుకు bar council of state of Telangana మమ్మల్ని నలుగురిని, నరసింహారెడ్డి గారిని, బాసరాజేశ్వర్ గారిని, శ్రీరాచార్య గారిని, నన్ను అడాక్ కమిటీగా నియమించి ఎలక్షన్ కండక్ట్ చేయమని షెడ్యూల్ ప్రకటించినారు. ఆ షెడ్యూల్ ప్రకారము మేము ఎలక్షన్ ఆఫీసర్లను అపాయింట్ చేశాము. జె వెంకటేశ్వర్ గారు, తర్వాత ఆర్ఎస్ఎల్ గౌడ్ గారిని ఎన్నికల అధికారులుగా నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతుంది. ఏదైతే షెడ్యూల్ ఉందో, బార్ కౌన్సిల్ షెడ్యూల్ ఏదైతే పంపారో ఆ షెడ్యూల్ ప్రకారము వాళ్ళు ఎన్నికలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఈ మీటింగ్ జరపడం జరిగింది. సభ్యులందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా విన్నవించడం జరుగుతుంది.
బార్ అసోసియేషన్ సభ్యులందరికీ నమస్కారం. మా మీద నమ్మకంతో మమ్మల్ని ఆఫీసర్గా, నన్ను సోమలింగ గౌడ్ గారిని ఆఫీసర్లుగా, ఎలక్షన్ ఆఫీసర్స్గా నియమించినందుకు అడ్హాక్ కమిటీ రమేష్ అడ్వకేట్ గారికి మరియు బాసరాజేశ్వర్ గారికి, నరసింహారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ ఎన్నికలను షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
బార్ అసోసియేషన్ నిజామాబాద్ యొక్క ఎన్నికల విషయంలో బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, దాంట్లో మా నలుగురు సభ్యులను ఎడాక్ కమిటీ మెంబర్స్గా నియమించి ఈ యొక్క షెడ్యూల్ ప్రకారము ఎన్నికలు నిర్వర్తించాలని చెప్పడం మూలాన దాని ప్రకారమే మేము ఇద్దరు ఎన్నికల అధికారులను నియమించి వారికి ఈ ఎన్నికల బాధ్యతలు అప్పగించి మరియు అది నిర్వర్తించడానికి వాళ్ళకున్న అనుభవం ప్రకారం న్యాయవాదులు వాళ్ళు చేసి దాని యొక్క రిజల్ట్స్ని బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణకు పంపడానికి, మరియు అదేవిధంగా ముఖ్యంగా గౌరవనీయులైన ఈ బార్ సభ్యులందరికీ ఈ ఎన్నికలకు సహకరించి ఇది దిగ్విజయంగా చేయాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. బార్ అసోసియేషన్ నిజామాబాద్ ఎన్నికలు సరైన టైంలో నిర్వహించాలనే ఉద్దేశంతో బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వారు ఒక అడాక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నన్ను, తర్వాత ఆకుల రమేష్ గారిని, తర్వాత నరసింహారెడ్డి గారిని, తర్వాత ఎంఎస్ ఆచార్య గారిని, ఈ నలుగురిని కలిసి ఒక అడాక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వీరు బార్ కౌన్సిల్ ఆఫ్ ఏదైతే తెలంగాణ ఉన్నదో వారి యొక్క ఆదేశానుసార ప్రకారంగా ఎన్నికలు నిర్వహిస్తున్నాం. దాని ఎన్నికలను సజావుగా జరగటానికి ఎన్నికల అధికారిగా జె వెంకటేశ్వర్ అడ్వకేట్ గారిని, తర్వాత ఎస్ఎల్ఆర్ గౌడ్ గారిని, వాళ్ళు ఇద్దరిని ఎలక్షన్ అధికారులుగా మేము నియమించాం. సో అందరూ మా మిత్రులందరూ సహకరించగలరని చెప్పేసి మనవి. Thank you.
నమస్కారం. నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఎన్నికలను షెడ్యూల్ విడుదల చేస్తున్నాము. దీని ప్రకారము 22/3/2025 నుంచి 26/3/2025 వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అట్లాగే 27వ తారీఖు నాడు స్క్రూటినీ ఉంటుంది. స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ 27 నాడు. విడ్రాయల్ ఏమో 28/3/2025 రోజు. 4వ తారీఖు 4వ నెల 2025 రోజు ఎన్నికలు జరపబడతాయి. ఆ రోజే ఫలితాలు కూడా తెలియజేయడం జరుగుతుంది.